అందరికీ నమస్కారం. ఒక్కసారిగా రాష్ట్రమంతా దిగ్భ్రాంతిలో ఉంది. 4వ తేదీ ఎలక్షన్స్ రిజల్ట్ చూసిన తర్వాత రాష్ట్ర ప్రజలంతా అయోమయంలో పడిపోయారు. ఒకటే కారణం, మేమంతా ఫ్యాన్కే వేసాము ఓట్లు, ఆ ఓట్లంతా ఏమైపోయినాయి, ఎందుకు ఇలా జరిగిందో మాకు తెలియదు అనేసి ఓ చర్చోపచర్చలు చేస్తున్నారు. చాలామంది ఏమంటున్నారంటే ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగింది, ఈవీఎంలను మార్చేసినారు, అందుకే రిజల్ట్ వచ్చింది అనేసి. వీటన్నిటి నిజంగానే EVM tampering చేయొచ్చునా, అది సాధ్యపడుతుందా, లేదా జగన్ పరిపాలన మీద ప్రజలు విరక్తి చెందారా, అభివృద్ధి లేదనేసి పథకాలు తీసుకుని జనాలు మోసం చేశారా అనేసి అర్థమే కావట్లేదు. ప్రతి ఒక్కరూ మన రాష్ట్రంలోనే కాదు పక్క రాష్ట్రాలు కావచ్చు, అందరూ ఆశ్చర్యకు గురవుతారు. ఎందుకంటే 151 స్థానాల్లో గెలిచిన అభ్యర్థులు ఉన్న ఎమ్మెల్యేలు ఒక్కసారిగా 11 స్థానాలకు అనేది రావడం అనేది ప్రతి ఒక్కరు ఆశ్చర్యం గురి చేస్తుంది. వీటన్నిటికీ కారణాలు లేకుండా పోలేదు. EVM tampering జరిగింది జరిగింది జరిగిందని చెప్పడానికి కారణాలు లేకుండా పోలేదు. అదేంటో చూద్దాం రండి. ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసే అవకాశం ఉందా లేదా అనేది చూద్దాం. అసలు EVM tampering చేయొచ్చా అని అంటే, ట్యాంపరింగ్ చేయలేమనేది నిజంగానే ఉంటే బాగా అభివృద్ధి చెందిన జపాన్, జర్మనీ, అమెరికా అటువంటి దేశాలను ఎందుకు ఈవీఎంలని ప్రమోట్ చేయడం లేదు? ఇది బాగా ఆలోచించండి. వాళ్ళు ఎందుకు బ్యాలెట్ బాక్స్ని ఎందుకు ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నారు? ఇది కూడా బాగా ఆలోచించండి. EVM tampering చేయొచ్చు అనేసి చాలామంది చెప్తున్నారు. అట్ the same time అమెరికాలో ఒక అతనికి అవార్డు కూడా తీసుకున్నాడు, ఎలా చేయొచ్చు అనేసి చూపించిన దానికి అవార్డు కూడా తీసుకున్నాడంట. అది నేను చెప్పడం కాదు, మన సోషల్ మీడియాలోనే చాలామంది చెప్తున్నారు. అట్ the same time మన యొక్క ముఖ్యమంత్రి, ఇప్పుడు గెలిచిన ముఖ్యమంత్రి కావచ్చు, మాజీ ముఖ్యమంత్రి కావచ్చు, నారా చంద్రబాబు నాయుడు గారే చెప్పారు EVM tampering చేయొచ్చు అనేసి. ఆ వీడియో కూడా సోషల్ మీడియా ఉంది, ఒకసారి మీకు చూడండి, మీకే అర్థమవుతుంది. అలాగే EVM tampering జరిగిందని చెప్పడానికి కారణాలు ఉంటే, అసలు ముక్కు మొహం తెలియని ఎక్కడి నుంచో వచ్చిన ఎన్ఆర్ఐలు ఇక్కడ రాష్ట్రంలో నిలబడి ఒక్కసారికి 50,000 60,000 మెజార్టీతో గెలవడం అందరికీ ఆశ్చర్యానికి గురి చేసింది. అట్ the same time ఇంకోటి ఏమంటే, గుడ్ మార్నింగ్ ధర్మవరం అని స్టార్ట్ చేసిన మన కేతిరెడ్డి గారు ఆ సారు ఓడిపోవడము అందరికీ అనుమానాలకు దారితీస్తుంది. అట్ the same time మంగళగిరిలో వచ్చిన పోలైన ఓట్ల కన్నా అక్కడ రిజల్ట్ వచ్చిన తర్వాత వచ్చిన ఓట్లు వ్యత్యాసం ఉండడం వల్ల, ఇలాంటివి చాలా చోట్ల ఉండడం వల్ల అందరికీ ఆశ్చర్యానికి గురి చేసి అనుమానాలకు దారితీస్తూ ఉంది.
అలాగే జగన్ పథకాలు ఒక సంవత్సరం 70,000 కోట్లు ఖర్చు అవుతూ ఉంటే, మన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే పథకాలు 1,20,000 కోట్లు కావాల్సి వస్తూ ఉంది. ఇది అసాధ్యమనేసి గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా తెలుసు, ప్రజలందరికీ తెలుసు. తెలిసి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఓట్లు వేశారంటారా? అది సాధ్యపడుతుందా? ఎందుకంటే 70,000 కోట్లతోనే జగన్ వేస్తూ ఉంటే మన ఎంప్లాయీస్కి శాలరీస్ అనేది 1వ తేదీ వేయకుండా 10వ తేదో 12వ తేదో వేస్తూ ఉన్నారు. చాలా ఇబ్బందులు పడుతున్నారు ఎంప్లాయీస్ అంతా. వాళ్ళకి టీఎల్ డిఎల్ సరిగ్గా రావటం లేదనేసి, వాళ్ళకి ఉండాల్సిన రిక్వైర్మెంట్ కరెక్ట్గా రావడం లేదనేసి. మరి 1,20,000 కోట్లు సంవత్సరానికి ఖర్చు పెడుతూ ఉంటే వాళ్ళకి ఏ పద్ధతిలో శాలరీస్ ఇస్తారు, ఏ కాన్సెప్ట్తో వస్తుంది? అది తెలిసి కూడా ఎంప్లాయీస్ ఓట్లు వేశారంటారా? ఎవరికి అందచెప్పడం లేదు. ఈ కాన్సెప్ట్ ప్రజలకు తెలిసినా సరే ఓట్లు వేశారంటారా? అది కూడా ఆలోచించాల్సిన విషయం. అలాగే మన యొక్క సిబిఎన్ గారికి, పవన్ గారికి, వీళ్ళందరికీ ఇవే ఆఖరి ఎలక్షన్స్ అవుతున్నాయి. ఈ ఎలక్షన్లో జగన్ గారు గెలిచారంటే ఇంకొక 5 సంవత్సరాల వరకు వీళ్ళకి అనేది ఇంకా ఉండదనేసి, ట్యాపరింగ్ చేస్తుండొచ్చు అనేసి ప్రజల యొక్క నాడి. ఇలాంటి అనుమానాలు చాలా అంటే చాలా ఉన్నాయి. అందుకనేసి జనాలందరూ మేము ఓట్లేసినా సరే ఎందుకు ఇలా జరిగింది అనేది అందరూ ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. యాక్చువల్గా EVM tampering జరిగిందనేసి జనాల యొక్క నాడి. మీరేమనుకుంటున్నారు? నిజంగానే EVM tampering అయ్యిందా? అయ్యే అవకాశం ఉందా అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చింటే మీకు లైక్ చేయండి, at the same time subscribe చేయండి. Thank you, thank you. జై హింద్.